హాయ్ గైస్, గొయ్యి అయితే దవ్విచ్చేసాం డ్రిప్ పైప్ వేయడానికి. మా వాడైతే నీళ్ళు రావడానికి అయితే బొక్క అయితే చేస్తాం. Hi guys, welcome back Koya Pradeep vlogs. ఇలా వచ్చేసి అయితే మనం కొత్తగా వేసిన పామాయిల్ మొక్కల కాడ అయితే జేసీబీ అయితే వచ్చిందంట. మనం ఇంటికాడ ఉన్న పైపులు అయితే తీసుకెళ్తున్నాం. జేసీబీ గాడి దొవ్విచ్చి అయితే పామాయిల్ మొక్కలకి అయితే నీళ్ళైతే డ్రిప్ లాగా అయితే పెడదామని అయితే టాటర్ మీద అయితే పట్టుకెళ్తున్నాం. ఇంటికాడ ఉన్న అవి కూడా సరిపోవు, మళ్ళీ వెళ్ళి అయితే మనం వినాయకపురం అయితే వెళ్ళి తెచ్చుకుందాం.
ఇవి వచ్చి
తెస్తే ఈ కొన్ని తక్కువ ఉన్నాయి, ఇంకో దగ్గర దగ్గర ఏడు పైపుల దాకా అయితే కావాలి మనకి.
ఉంది ఫ్రెండ్స్, మనమే ఇప్పుడు వస్తున్నాం. జేసీబీ ఉంది కానీ జేసీబీలో డ్రైవర్ లేరు. ఇక్కడ పెట్టేసి ఎడిపోయి ఉన్నారు వీళ్ళు. మనమే స్టార్ట్ చేసి దెంగేద్దాం లోపలికి. ఎట్లా ఎట్లా మరి అదే అర్థం కావట్లేదు. డ్రైవర్ ఎడిపోయిండు. అబ్బా, జేసీబీ అయితే ఈడ ఉంది.
ఆ జేసీబీ అన్న వాళ్ళైతే వీళ్ళైతే రారు, మన నాకైతే డౌటే. మనకి ఇప్పుడు తెచ్చిన పైపులు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఈ కొలత వేసుకొని అయితే కుదిరితే వీళ్ళైతే వినాయపురం వెళ్ళి కొనుక్కొచ్చుకుందాం. ఎందుకంటే లోపల ఉన్న చేనుకైతే ముందు పెట్టామన్నమాట వాడికి తెచ్చి. అవి అందులో సరిపోయినాయి సరిపోయినాయి కొన్ని మిగిలినాయి అన్నమాట. కనబడే పైప్ కాడ నుంచి అయితే ఇటు వేసుకెళ్ళాలి మనం. ఈ తిన్నగా వేసుకెళ్ళాలి తెలిసిద్ది. ఎటు దానికాడ నేను ఈ పైప్ తిన్నగేమని. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదే ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఓకే. అక్కడికి ఐదు ఉన్నాయి. ఐదు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు అంటే అక్కడ పెట్టేయాలి, ఈ సెట్ కాడ పెట్టేయాలి. ఇద్దరి నుంచి ఇద్దరికి అయితే పదమూడు పైపులు అయితే పట్టినాయి ఫ్రెండ్స్. కాకపోతే జేసీబీ అన్న వస్తేనే దువ్విచ్చి చూడాలి. వాళ్ళు అక్కడ జేసీబీ పెట్టేసి ఎటు వెళ్ళిపోయారు అన్న వాళ్ళు. ఈ జాగ్రత్త తిరగాలి ఫ్రెండ్స్ ఇప్పుడైతే, లేకపోతే అమ్మ డ్యామేజ్ మనకి. ఎండిపోయి ఉన్నాయి, ఫుల్ గిచ్చుకుంటాయి అన్నమాట చెప్పులకు కూడా.
హాయ్ గైస్, అన్న వాళ్ళైతే జేసీబీ తెచ్చి అయితే గాడి అయితే దువ్విచ్చి సారు. రెండు వారాలు అయిందనమాట. నేను మళ్ళీ ఈ ఫంక్షన్లు వీటికి తిరుగుకుంటూ అయితే గాడి దువ్విచ్చే రోజు అయితే ఉండలేదు నేను. అంటే అయితే ఇలా మా ఊళ్ళు గాడి దువ్విచ్చారు, పైపులు గాడి దువ్విచ్చారు, పైపులు కూడా పరిచేశారు. పైపులు పరిపేసి అక్కడక్కడ పూడిపేశారు కూడా. మళ్ళా మొక్కలకి వేసే పైపులు కూడా కొన్ని గుచ్చేసారు. మిగతా రెండు అయితే ఉండినాయి. నేను వచ్చాకైతే పైపులు పూడుపుకుంటా వచ్చిన. ఈ లాస్ట్కి అయితే మా అన్నయ్య మొత్తం గుచ్చేసిన తర్వాత మట్టి అయితే లాగేస్తున్నాం. మళ్ళా మార్నింగే వచ్చి మా వాళ్ళు అయితే ఏ పూడుపుకుంటూ అయితే వెళ్దామన్నాడు. మొత్తం అయితే లాగేసారు పైపులన్నీ. వచ్చేసి ఇట్టయితే పూడుపుకుంటూ అయితే వచ్చే వయసు అక్కడక్కడ పైపులు ఎగ్గకుండా అయితే నేనైతే ఆ దరి నుంచి అయితే ఈ దరికి అయితే పూడుపుకుంటూ వచ్చాను. అక్కడక్కడ అక్కడక్కడ ఇలాగ సింగిల్గా అట్లా మామూలుగా అయితే కుచ్చేసి ఉన్నారు పైపులు. ఇంకా నేనైతే పార తీసుకొని అయితే మట్టి వాటి మొదట్లో పోసుకుంటూ అయితే వస్తున్నా. మిగతా అక్కడ రెండు అయితే ఉన్నాయి. వాటిని అయితే మా అన్నయ్య వాళ్ళు అయితే డ్రిప్ పైపు లాగేసి అయితే వాటిని అయితే బిజ్జం చేసి అయితే ఇటు దరి సైడ్ అయితే రెండు సార్లు అయితే మిగిలిపోయి ఉన్నాయి. మా అన్న అయితే ఆఖరితో అయితే బిజ్జం చేస్తుండ్రు రెండు పైపులు పెట్టడానికి. మొత్తం పూడిపేసాకైతే గాయస్ నీళ్ళు అయితే రావట్లేదు అనమాట. మొత్తం ఎక్కువగా అంతలో పైపు కూడా పైన ఉండింది. ఈ నూకు కర్రల పైన ఉండేసరికి వాటిని అయితే సమగ్గా తొక్కుకుంటూ అయితే వస్తున్నాం. అట్లయితేనే నీళ్ళు వెళ్తున్నాయి, లేకపోతే పైన ఉంటున్నాయి కాబట్టి పైపులు నీళ్ళు అయితే పోవట్లేదని అలా తొక్కుకుంటూ అయితే వస్తున్నా. ఈ తొక్కేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా తొక్కాల, ఎండిపోయి ఉంటాయిగా గాయస్. మొత్తం మన కాళ్ళని గిచ్చుకుంటాయి, చెప్పులను గిచ్చుకొని మన కాళ్ళని కూడా గిచ్చుకుంటాయి. మన వాళ్ళు అయితే మొక్కల దగ్గర అయితే మామూలుగా నీళ్ళు పోవడానికి అయితే బొక్కలు అయితే చేస్తున్నారు. బొక్కలు చేసి అయితే పైప్ వేస్తున్నారు అనమాట.
చూడాలి.
మామూలు పువ్వు లాంటిది మన పామాయిల్ మొక్కలకి వేసేది.
అత్తాలే.
పెట్టినావా కరెక్ట్గా?
తలోక దిక్కున్నారు మా వాళ్ళు. ఎటు అంటే అటు నుంచి అయితే సార్లు అమ్మంటే అయితే ఎవరి వాళ్ళే డ్రిప్ పైప్ అయితే లాగేసిన తర్వాత మొక్కల దగ్గర మొక్కల దగ్గర పొడుచుకుంటూ అయితే వస్తున్నారు. మన పని అయిపోయి ఆ పని అయితే అయిపోయిన తర్వాత అయితే మన కంచికి అయితే కంచి అయితే లేదు గైస్. మన పామాయిల్ మొక్కలకి ఆగరైతే ఇంటికాడ ఉండింది, దాన్ని అయితే వచ్చి అయితే పట్టుకెళ్తున్నాను. ముందుగానే సిమెంట్ పూలు అయితే తెచ్చుకున్నాం.
ఒక పక్క
ఆ పూలు అయితే ఒక పక్కనే వేద్దామని అయితే పట్టుకెళ్తున్నా.
డబ్బాలు లేక రెండు అర లీటర్ బాటిల్ అయితే పోసి అయితే ఇచ్చింది. పట్టుకొని పొలంకి వెళ్ళి పోదాం.
ఈ జామ తోట స్ట్రైట్గా వెళ్తే అటు పక్క అయితే మా బామ్మల తోట అయితే ఉంటుంది గాయస్. ఆడికి మన వాళ్ళు అయితే సైడ్ అయితే బాగు చేస్తున్నారు.
మిషన్కి ఆయిల్ మర్చిపోయేసిన, పెట్రోల్ అయితే తెచ్చినాం కానీ ఆయిల్ మర్చిపోయి మళ్ళా పోవాల్సి వస్తుంది నేను. అమ్మ ఊరికి తిరగాలంటే ఇక ఈసారి ఆస్పాకి దిగుతా, ఆస్పాకి వెళ్ళి తెచ్చుకున్నాను తప్పనిసరిగా. ఎక్కడైతే కుదరదు కానీ
మేము తెచ్చిన ఆఖరి మిషన్కి అయితే ఫస్ట్లో అయితే వచ్చినాం కానీ గైస్ మర్చిపోయి ఉన్నాం అనమాట. ఓన్లీ పెట్రోల్ వరకు పట్టుకెళ్ళిన. దాని తర్వాత ఇంకా మళ్ళీ టూటీ ఆయిల్ ప్యాకెట్ కోసం అయితే క్యాస్ట్ ఆయిల్ ఆయిల్ కోసం అయితే మళ్ళీ ఆస్పాకి వచ్చి అయితే పట్టుకెళ్తున్నా. ఇది ఉంటేనే కొద్దిగా మనకు కొద్దిగా ఆయిల్ కొద్దిగా తక్కువ తగ్గుద్ది. సారీ గైస్, కొద్దిగా పనిలో ఉండి అయితే తీయలేకపోయిన వీడియో. మా ఈ మొత్తం సిమెంట్ పూలు అయితే ఇటు సైడ్ అయితే మొత్తం వేసేసినాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్.